బందీలై బతికిరంట. ఆ చీకటి యుగంలోనే అంబేద్కర్ పుట్టారంట. ఆకలి అంట బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోచి స్వతంత్రులను చేసరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, కంప్యూటర్ బటన్ కాదురా. ఓటంటే ఓటంటే నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా. నమ్ముకుంటే నీ బతికే ఆటమవుతురా. నీ ఓటే ఎమ్మెల్యే మంత్రయిండు చూడరా, నీ ఓటే ప్రధాన చూడరా, నీ ఓటే చట్టాలు శాసనాలు చేశారా, నీ ఓటే బంగ్లా ఉన్న రాణికైనా ఒకటే ఓటురా. ఈ గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా. తెల్ల కాగితం కాదురా, ఏ ఓటంటే తెల్ల కాగితం కాదురా, అంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులు మందు కాదురా. నీ ఓటే ఎమ్మెల్యే సీట్ అయిందిరా, గమవురా.
పబ్లిక్ ఉంది చుట్టూ, పబ్లిక్ పబ్లిక్ ఉంది చుట్టూ.
తీస్తున్నా. దయచేసి మనం అందరం కూడా గమనించాలి. అన్న వెళ్ళిపోయే ఓట్లు అయిపోయిన తర్వాత ఏదైనా పని కావాలని వాళ్ళ దగ్గరికి పోయి చెప్పులు బయటిడిసి ఇంకా కూడా చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితులు కొంతమంది ఉన్నారు గ్రామాలలో. అటువంటి వాళ్ళ కోసమే ఇవాళ ఈ పాటలు, ఈ రూపకల్పన. మరి ఇలా బతుకులు మారాలన్నా, మరి మనం మారాలన్నా, మన ఊరు బాగు కావాలన్నా ముందుగాల మద్యాన్ని కానీ, డబ్బులను కానీ, చీరసారలను కానీ మరి ఇలా మరి ఇవన్నీ ఇస్తారు. కానీ ఆ ఓట్ల తర్వాత ఏం జరుగుతుందంటే, ఇలా సైకిల్ లేనివానికి బండి ఉంటుంది, బండి లేనివానికి కారు వస్తుంది, గంజి బట్టలు, మేతులో మెడకో గొలుసు. మరి వాళ్ళ మాటలు ఎట్లుంటాయంటే ఇక మన ఊళ్ళో కొంతమంది ఆడాడో చేసే పనులు సెంటు గదులై. మరి అలా దయచేసి మరి అలాంటి బానిసత్వ బతుకు మనం బతకొద్దని చెప్పి ఒక స్వేచ్ఛ అనేది కల్పించడం జరిగింది. ఆ స్వేచ్ఛనే ఇవాళ బంగ్లాలు ఉన్న రాణికైనా సరే, ఇలా గుడిసెలున్న పేద తల్లికైనా సరే, ఇలా ఓటు హక్కు స్వేచ్ఛను ప్రతి ఒక్కరం కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి మరొక పాట ధర్మారం కృష్ణనోట.
ఓటు వేసే అమ్మల్లార బాటాలేసే అయ్యల్లార,
ఓటు వేసే అమ్మల్లారా పాటాలేసే అయ్యల్లారా,
ఓటు వేసే అమ్మల్లార బాటాలేసే అయ్యల్లార,
ఓటు వేసే అమ్మల్లారా పాటాలేసే అయ్యల్లారా,
ఒక్కసారి ఆలోచించమ్మా, ఓటు వేసేటప్పుడు స్వేచ్ఛగా నువ్వు ఓటే వేయమ్మా.
ఒక్కసారి ఆలోచించమ్మా, ఓటు వేసేటప్పుడు స్వేచ్ఛగా నువ్వు ఓటే వేయమ్మా.
భారతాంబ ముద్దు బిడ్డ బాబా సాహెబ్ అంబేద్కరుడు
భారతాంబ ముద్దు బిడ్డ బాబా సాహెబు అంబేద్కరుడు
హక్కులెన్నో తెచ్చినాడమ్మా, రాజ్యాంగం ధైర్యాన్నెంతో నింపినాడమ్మా.
ధైర్యాన్నెంతో నింపినాడమ్మా.
ఒక నిమిషం ఆలోచించు చక్కనైన ప్రగతి కోసం,
ఒక్క నిమిషం ఆలోచించు చక్కనైన ప్రగతి కోసం,
ఒక నిమిషం ఆలోచించు చక్కనైన ప్రగతి కోసం,
ఒక్క నిమిషం ఆలోచించు చక్కనైన ప్రగతి కోసం.
ఒక్క సిరాచుగా నేడమ్మా అని అమ్ముకోకు భవితకే బంగారు బాటమ్మా.
ఒక్క సిరాసుకానేనమ్మా భవితకే బంగారు బాటమ్మా.
ప్రజాస్వామ్య దేశానికి నీ ఓటే మూలమమ్మా,
ప్రజాస్వామ్య దేశానికి నీ ఓటే మూలమమ్మా,
ప్రజాస్వామ్య దేశానికి నీ ఓటే మూలమన్నా.
ప్రజాస్వామ్య దేశానికి నీ ఓటే మూలమమ్మా.
మందు కొటరు కమ్ముకోవద్దు, విలువైన ఓటు స్వచ్ఛమైన పాలనకే ముద్దు.
మందు కోటలు కమ్ముకోవద్దు, విలువైన ఓటు స్వచ్ఛమైన పాలనకే ముద్దు.
వంద నోటు కాదు ఓటు అంగట్లమ్మే బేరము కాదు,
వంద నోటు కాదు ఓటు అంగట్లం,
ఆ నోటు కాదు ఓటు అంగట్లమ్మే బేరము కాదు.
వంద నోటు కాదు ఓటు అంగట్లమే బేరం కాదు.
ఐదేళ్ళ పాలన పోయమ్మా ఆయుధమమ్మ, ఓటే ప్రతిరూపమే చూడమ్మా.
ఐదేళ్ళ పాలనలోనమ్మా ఆయుధమమ్మా, ఓటే ప్రతిరూపమే
కులము మతము తేడా లేక కదిలి రండి యువతంతా.
కులము మతము తేడా లేక కదలి రండి యువతంతా.
అయ్యా కులము మతము తేడా లేక కదిలి రండి యువతంతా.
కులము మతము తేడా లేక కదలి రండి యువతంతా.
పద్దెనిమిదేళ్ళు నిండిన వారంతా ఓటు నమోదులో తప్పకుండా పేరే పొందాలి.
పద్దెనిమిదేళ్ళు నిండిన వారంతా ఓటు నమోదులో తప్పకుండా పేరే పొందాలి.
ఏ పద్దెనిమిదేళ్ళు నిండిన వారంతా ఓటు నమోదులో తప్పకుండా ఓటే వెయ్యాలి.
పద్దెనిమిదేళ్ళు నిండిన వారంతా ఓటు నమోదులో తప్పకుండా ఓటే వేయాలి. తప్పకుండా ఓటే వేయాలి. తప్పకుండా ఓటే వేయాలి. తప్పకుండా ఓటే వేయాలి.
లో దయచేసి మనం అందరం కూడా గమనించాలి. మరి అలా దేశ భవిష్యత్తు మరి మా మా ఒక్క ఊరిలోనే ఉంటుందా అని కొంతమంది అనుకుంటారు. నేను ఎందుకు వేయాలి ఓటు అని కొంతమంది అనుకుంటారు. నాకేమొస్తుంది?